హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్. ఇక్కడ భారతదేశంలోని ఎవరైనా సివిల్ ఇంజనీరింగ్ సైడ్ ఏదైనా నేర్చుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. మరియు ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా తీస్తారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది హైటెక్స్ అన్నమాట. ఈ హైటెక్స్ హాల్లోనే మన హైదరాబాద్ నగరంలో కానీ ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖులు, బాగా డబ్బు ఉన్నవారు ఇక్కడ పెళ్లి చేసుకోవటం జరుగుతుందన్నమాట. చూడండి, చాలా నీట్గా కట్టడం జరిగింది. సకల సౌకర్యాలతో ఈ హైటెక్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ అప్పుడప్పుడు కొన్ని ఎగ్జిబిషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. వివిధ కంపెనీలకి కానీ లేకపోతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కానీ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ యొక్క ఎగ్జిబిషన్స్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ లోపల కూడా గ్రీనరీ చాలా నీట్గా డెవలప్ చేశారు. ఇక్కడ ఒక రెండు టవర్స్ లాగా కనపడుతున్నాయి చూడండి. సో ఈ నేషనల్ అకాడమీ కన్స్ట్రక్షన్లోనే నాగార్జున గారు నటించిన సూపర్ సినిమాలోని ఆలీ గారు మరియు బ్రహ్మానందం గారి సీన్స్ ఇక్కడ తీయటం జరిగింది. అలాగే కొన్ని బాలకృష్ణ గారి సినిమాలు మరియు ఇతర చిన్న బడ్జెట్ సినిమాలు కూడా ఇక్కడ తీశారనమాట. ఇది చాలా చక్కగా కట్టబడింది. దీని యొక్క నిర్మాణ శైలి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఎవరైతే డిప్లొమా చేస్తారో వాళ్ళకి నిర్మాణ రంగంలో చాలా అద్భుతమైన అవకాశాలు, వారి యొక్క బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందన్నమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశంతో కట్టారు. అంటే ఎవరికైనా నిర్మాణ రంగంలో ఒక ట్రైనింగ్ కేంద్రంగా ఇది ఉంటుందన్నమాట. చూడండి, ఈ ఏరియాలో కూడా చాలా సినిమా షూటింగ్స్ జరిగినాయి అన్నమాట. దీని పక్కనే నోవాటెల్ హోటల్ కూడా ఉంటుందన్నమాట. కార్ పార్కింగ్, విశాలమైన కార్ పార్కింగ్లు ఉంటాయి. ఈ టవర్స్ మధ్యలో ఒక ఫౌంటైన్ ఉంది. ఆ ఫౌంటైన్ కూడా చాలా నీట్గా డిజైన్ చేశారనమాట. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ధన్యవాదములు ఫ్రెండ్స్.